కాకినాడ జిల్లా జగ్గంపేట రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకు స్త్రీశక్తి పేరుతో ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకంపై వైసీపీ దుష్ప్రచారాన్ని ఎమ్మెల్యే జ్యోత్యాల నెహ్రూ తీవ్రంగా ఖండించారు. జగ్గంపేట సోమవారం ఉదయం టీడీపీ కార్యాలయంలో జగ్గంపేట ఎమ్మెల్యే, టీడీపీ బోర్డు సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫ్రీ బస్సు పథకం ప్రారంభించిన 3 రోజులకే ఫెయిల్యూర్ అని వైసీపీ పార్టీ విమర్శించడం, సాక్షి పత్రికలో అసత్య కథనాలు రాయడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఎక్స్ప్రెస్లో ఉచితం లేదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తోందని, గోకవరం డిపోలో 54 బస్సులు ఉంటే అందులో 42 బస్సుల్లో ఉచిత పథకం వర్తిస్తుందన్నారు. ఇదే విధంగా రాష్ట్రమంతా అమలు జరుగుతుందన్నారు. కొత్తగా ఏదైనా పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉంటుందని ప్రతిపక్ష పార్టీ గాని పార్టీ గాని గ్రహించాలని సూచించారు. ఈ పథకం వల్ల ఎన్నో కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయని, మహిళలకు స్త్రీశక్తి పథకం ఆర్థిక భరోసానిస్తుందని వివరించారు. ఈ పథకం ద్వారా ఆటో కార్మికులకు కొంతమేర ఇబ్బంది కలిగిన విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారికి అండగా నిలిచేందుకు కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. త్వరలోనే కమిటీ నివేదిక ఆధారంగా ఆటో కార్మికుల కోసం మంచి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని అన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలో ఆటో కార్మికులకు ఆదుకునేందుకు జ్యోత్యాల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా 2000 మందికి 25 కేజీల చొప్పున బియ్యం అందించి తాత్కాలికంగా ఆదుకోవడం జరుగుతోందని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం పలువురు కేంద్ర మంత్రులతో కలిసేందుకు మంత్రి లోకేష్ పలుమార్లు ఢిల్లీ వెళ్లి ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకురావడం జరుగుతోందన్నారు. దానిని కూడా ప్రతిపక్షం వక్రీకరించి జగన్ అరెస్టు చేయించేందుకు లోకేష్ ఢిల్లీ పెద్దలను కలుస్తున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. జగన్ అరెస్టు చేయించవలసిన అవసరం మాకు ఏమీ లేదని చట్టం తన పాను తాను చేసుకుంటుందన్నారు. జగన్ను ఎవరైతే అరెస్టు చేయాలో వాళ్ళే త్వరలో అరెస్టు చేస్తారన్నారు. గతంలో జగన్ ఢిల్లీకి వెళ్లిన ప్రతిసారి తన కేసుల నుండి తప్పించుకోవటానికి మాత్రమే వెళ్లడం జరిగిందని జగమెరిగిన సత్యమన్నారు. లోకేష్ బాబు ఢిల్లీ వెళ్లే ముందు ఎవరిని కలుస్తున్నారు, వెళ్లిన తర్వాత ఏం సాధించారో మీడియాకు కులంకషంగా వివరించడం జరుగుతోందని ఎమ్మెల్యే జ్యోత్యాల నెహ్రూ తెలిపారు. కార్యక్రమంలో SVS Appalaraju, market committee chairman Adapa Bharat, Jaggampeta, Kirlampudi మండలాల టీడీపీ అధ్యక్షులు జీను మణిబాబు, అభివృద్ధి committee director Marisetti Bhadram, Z Ragampeta sarpanch Kandula Chittibabu తదితరులు పాల్గొన్నారు. మా ఛానల్లో పనిచేయటకు దమ్మున్న రిపోర్టర్లు కావాలను, మీరు దమ్మున్న నిజాన్ని నిర్భయంగా రాయగలిగే రిపోర్టర్లు కావాలను, మీరు దమ్ముంటే బయట పంపగలరు.
ఎందుకు వస్తున్నాడో తెలిసింది కాదు. ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా పెద్ద క్వశ్చన్ మార్క్, కేసులు ఆఫ్ చేసుకోవడానికి వెళ్తున్నాడు. అదే నిజమైంది. ఆగిపోయాయి కదా కేసులు, అలాగా మూతలో పడ్డా. అదే చేసుకున్నాడు తప్పించి ఈ రాష్ట్రానికి ఏమీ చేయలేదు కాబట్టి జనం చేయన్నారు. కానీ వాళ్ళు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వెళ్ళి దేనికి వెళ్తున్నారు? వెళ్ళేటప్పుడు చెబుతున్నారు, వచ్చిన తర్వాత చెబుతున్నారు ఏం జరిగిందో. ఇది ప్రజాస్వామ్యం. నేనే ఉండే దాచిపెట్టుకోవడానికి. నేను విజయవాడ వెళ్ళి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాను అనుకోండి, కలిసినప్పుడు ఖచ్చితంగా వచ్చి ఎప్పుడు చెప్పలేను, ఇక్కడ ఏదో ఉందంటే అదే పర్మిట్ ఇచ్చేయండి నాకు దింగేస్తానంటే చెప్పలేను. నేను వెళ్ళి పుష్కర కాలువ కావాలనో లేకపోతే ఇంకొక హై స్కూల్ కావాలనో ఇంకొక అంటే ఇది కావాలనో అడిగినప్పుడు దాన్ని వచ్చి మీతో చెప్పడానికి నాకు భయం ఏముంది? అదే ఈవేళ లోకేష్ చేసేది కూడా. ఇవాళ ఢిల్లీ వెళ్తున్నాడు, వెళ్ళి అక్కడ నలుగురు మంత్రులను కలుస్తున్నానని చెప్పేసి ఒక ప్రోగ్రాం ఇచ్చాడు. దానికి సెలవులో పొలవులో వెళ్ళేసి జగన్మోహన్ రెడ్డిని మూసేయడానికి, జగన్మోహన్ రెడ్డిని మూసేయడానికి పెద్ద పోటుగాడా అతను? పోటుగాడో కాదో తెలిసిపోలేదట బాబురాజు నిన్న. ఇక్కడ ఖచ్చితంగా లబ్ధి కూడా ఉంటుంది. భార్య వెళ్ళినప్పుడు భర్తకు కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటే ఖచ్చితంగా కంపల్సరీ వెళ్తాడు. నా భార్యకి ఫ్రీ ఉంది కదా, నేను టికెట్ కొంటే ఏం పోయిందిలే అని చెప్పేసి అని వాడు కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది లేనప్పుడు ఏం చేస్తాడు? నువ్వో నేను వెళ్ళి వచ్చేద్దాంలో ఒక టికెట్ సరిపోద్ది అనుకుంటాడు. దానివల్ల కూడా ఆర్టీసీకి లబ్ధి చేకూరేటటువంటి పరిస్థితి ఉంటుంది. దీనివల్ల ఏమి, ఇది వ్యాపార సంస్థ కాదు ప్రభుత్వం అంటేనే, మనకు నష్టం జరిగేటటువంటి పరిస్థితి లేదు. అయితే ఒకటే, ఈ పిచ్చిన కొడుకులకి నేను చెప్పేది ఏంటంటే, తొందరపడి ఒక పథకం మీద ఒక నిర్ణయం తీసుకోకండి, దానికి టైం ఇవ్వండి, చెప్పండి ఈ రకంగా చెప్తే బాగుంటుంది అని చెప్పడంలో తప్పులేదు. అది చెప్పటంలే ఫెయిల్యూర్ పెద్ద అక్షరాలతో రాసేస్తున్నాడు. ఎక్కడ ఫెయిల్యూర్ అయిందండి? పండగ చేసుకుంటున్నారు ఇవాళ. ఆర్టీసీ బస్సులు చూస్తుంటే కళకళలాడుతున్నాయి. అదే కాదు, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఇది ఇచ్చాడు, ఇదే పేపర్లో పత్రికా ప్రకటన చేశారు, అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవకి ఎవరికైనా రానటువంటి వాళ్ళు ఉన్నట్టయితే మళ్ళీ మీరు అర్జీలు పెట్టుకోండి. ఓ టైం బాండ్ ప్రకారం టైం కూడా ఇచ్చాడు దాన్ని.
రండి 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 కాశీబాబు గారు.
అలాగే అమ్మకు వందనం, తల్లికి వందనం, దానికి ఒక టైం ఇచ్చాం. ఎవరికైనా రానోళ్ళు ఉన్నట్టయితే మళ్ళీ రెక్టిఫై చేసుకోండి. అందరికీ చందాలనేటటువంటి తపంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది కాబట్టే ఓ టైం పాటు అమలు చేసేసినాం, మమ్మ అయిపోయింది అని చెప్పి చేతులు దులిపెట్టలే. ఎవరికైనా అందని వాళ్ళు ఉన్నట్టయితే అర్హత ఉండి వాళ్ళకి అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇది నిజమైనటువంటి సంక్షేమ ప్రభుత్వం అని చెప్పకతాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విధానం కానీ తీరు కానీ చూస్తే నేను పులివెందు సాగుతోటి ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇంకా ఈ దాన్ని ఏమన్నాలో నాకు అర్థం కావట్లే.